విజయవాడ కనకదుర్గమ్మ ఆలయంలో భవానీ దీక్షల విరమణకు ఏర్పాటు సిద్ధం చేశారు. ఈ నెల 21 నుంచి 25 వరకు భవానీ దీక్ష విరమణ ఉంటాయన్నారు. ఈ నెల 21వ తేదీన ఉదయం 6 గంటలకు దీక్ష విరమణ ప్రారంభమవుతోందని ఈ సందర్భంగా దుర్గగుడి ఈవో రామారావు తెలిపారు. సుప్రభాత సేవ అయిన అనంతరం దీక్ష విరమణ ప్రారంభమవుతోందన్నారు. భవానీ భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. అన్ని ఎమర్జెన్సీ సేవలు అందుబాటులోకి ఉన్నాయని అన్నారు. భక్తులందరికీ ఫ్రీ దర్శనం కల్పిస్తున్నామని తెలిపారు. సుమారు భక్తులు 5 లక్షల నుంచి 6 లక్షల మంది వస్తారని అన్నారు. భక్తులకు లడ్డూలు కూడా అందుబాటులోకి తెచ్చామని తెలిపారు. ప్రస్తుతం 5 లక్షల లడ్డూలు సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఇక భవానీ దీక్షలు 2024 యాప్ కూడా ప్రవేశపెట్టామని అన్నారు. యాప్లోనే లడ్డూలు కూడా బుక్ చేసుకోవచ్చని తెలిపారు.
సాంగం సవాహనం సపత్ని పుత్ర పరివార సమేతం మహాగణపతి మావాహయామి.
క్షేమ స్థైర్య ఆయురారోగ్యాలు వృద్ధి చెందాలని మహాసంకల్పంతో మా వేద పండితులు, అర్చకులు, స్థానాచార్యులు, ముఖ్యార్చకులు, వైదిక సిబ్బంది అందరూ ఒక ప్రగాఢమైనటువంటి సంకల్పం చేసి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం సూర్యోదయంతో ప్రారంభమైంది యథావిధిగా. మరి ఈ విశేషమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అలాగే కమిషనర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలు, స్థానిక ఎమ్మెల్యేలు, మరి ఎంపీ గారు అందరూ ప్రతి ఒక్కరూ ఎంతో శ్రద్ధాసక్తులతోటి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ, పర్యవేక్షిస్తూ, సూచనలు ఇస్తూ ఉన్నారు. ఈ విశాలమైనటువంటి ఏర్పాట్లలో భక్తులందరూ చాలా ఇబ్బంది ఏమీ లేకుండా వచ్చి దర్శనం చేసుకొని మరి ఇరుముడి సమర్పించి, కాయలు కొబ్బరికాయ కూడా సమర్పించి, మరి కమిషనర్ ఆఫ్ పోలీస్ వారు, ఎండోమెంట్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు అందరూ చర్చించి, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ చర్చించి ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తూ భవానీ భక్తులకు ప్రాధాన్యత ఇవ్వాల్సిందిగా సాధారణ భక్తులందరినీ నేను ప్రార్థిస్తున్నాను. భవానీ భక్తుల కోసం ఉద్దేశించినటువంటి దీక్ష ఇది. ఇది ప్రత్యేకంగా భవానీ భక్తులకు దసరానో ఇంకొక వసంతోత్సవాలు ఇంకో ఉత్సవాల్లో లాగా కాకుండా కేవలం ఇది భవానీ భక్తుల కోసం మనం అవకాశం కల్పించాలని, దీక్షలో ఉండి మండల అర్ధమండల దీక్షల్లో వచ్చే వారికి అవకాశం కల్పించాలని, గిరి ప్రదక్షిణలో చాలా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతో ఎంతో భక్తి శ్రద్ధలతోటి విజయవాడ పుర ప్రముఖులు అందరూ, విజయవాడ ప్రజలు, పౌరులందరూ వారికి అన్నపానీయాలు ఇచ్చి సహకరిస్తున్నారు. వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జగన్మాత ఆశీర్వాదాలు అందరిపైన ఉండాలని, రాష్ట్ర ప్రజలపైన, దేశ ప్రజలపైన, అర్చక పరిచారక సిబ్బంది, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరూ పాత్రికేయుల యొక్క కుటుంబాలపైన అమ్మవారు సంపూర్ణ కృప కటాక్షాలు కరుణించాలని విశ్వసిస్తూ ప్రార్థిస్తూ ధన్యవాదాలు.